మార్నింగ్ బ్రేక్ఫస్టే పడు మాదిని హేమ నోడ్కీ ఫస్ట్ ఈరుళిన సన్నదాగి హో ఈ సన్న హు నీటీ మేలే హసీమెంట్ శిన్కాయ హసీమెంట్ శనకాయ ఆప్షన్లు నిమే ఖార బో అంతా హోబోదు ఇలా అంతే అదే స్కిప్ మొబోదు ఆమె వన్ క్యారెట్ నీటే సిప్ప నీట తుడుకూ తుడ్కర్కే ఇలా సైడెత్తిట్కణ ఆమె కొత్మీరి ఆమె పాత్ర ఏం గో గో దోస ఇట్టిరు అదన హిట్టు అది కట్మీరంత ఇళ్ళు ఈరుళి హెణసినకై కొత్తిమీరి క్యారెట్ ఎలా నీట మిక్స్కోర నీటే మిక్స్ ఈరోటే మిక్స్కోర ఎలా మిక్స్ అంత అర్థ టీ స్పూన్ ఇష్టం జీవి రుచికి తు ఉప్పు హాక్బిట్టు మిక్స్థిర నీట మిక్స్ మార్కొదమే అదే సైడే ఎత్తిబి ఒర నిమిషి ఈరుళి ఎలా నీటీ హ ఆగవర్గూ బిట్బిడి ఆమె ఇది గ్యాస్ మేలు నేను పడుకుంటీ అదే తుప్ప ఆగలి ఎన్నే ఆగలి ఎలా హోలిగూ హర్ నీట ఎలా కడన్ స్పూన్ సహదలు ఇలా కడే అక్క ఆమె లో ఫ్లేమల్ ఇట్బట్టు ముచ్చిబిడి ఈరో ముబిట్ ఐదు హైదు నిమిష నీట స్లో ఫ్లేమలే చన బేయకు ಯಾಕೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಲೋ ಹೈ ಫ್ಲೇಮಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡ್ರೆ ನೀಟಾಗಿ ಬೇಯೋಲ್ಲ ಒಳಗಡೆ ಎಲ್ಲ ಹಸಿ ಹಸಿ ಹಾಗೆ ಇರುತ್ತೆ ಚೆನ್ನಾಗಿರಲ್ಲ ತಿನ್ನೋಕ್ಕೆ ಮೇಲುಗಡೆಯ ಕ್ರಿಸ್ಪಿನೆಸ್ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ಜಾಸ್ತಿ ಹೊತ್ತು ಲೋ ಫ್ಲೇಮಲ್ಲಿ ಬೇಯಿಸ್ದಾಗ ಸೊ ಅದಕ್ಕೆ ನಾನು ಲೋ ಫ್ಲೇಮಲ್ಲೇ ಒಂದು ಹತ್ತು ಹದಿನೈದು ನಿಮಿಷ ಬೇಯಿಸಿದ್ದೀನಿ ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಕಲರ್ ಬರ್ತದೆ ಇಲ್ಲಾಂದರೆ ಹೈ ಫ್ಲೇಮ್ ಹಾಕ್ಬಿಟ್ರೆ ಫುಲ್ ಸೀದೋಗ್ಬಿಡುತ್ತೆ ತಿನ್ನೋಕ್ಕೂ ಚೆನ್ನಾಗಿರಲ್ಲ ರುಚಿನೂ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿರಲ್ಲ ಲೋ ಫ್ಲೇಮಲ್ಲಿ ಇಟ್ಟರೆ ನೀಟಾಗಿ ಒಳಗಡೆನೂ ನೀಟಾಗಿ ಬೇಯಿಕೊಡುತ್ತೆ ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬರ್ತಾ ಇದೆ ಅಂತ ಕಲರ್ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ